ఇత్తడి వస్తువుల్ని, రాగి వస్తువుల్ని రుద్ది రుద్ది విసిగిపోయారా? అయితే ఈరోజు నేను చూపించినట్లు చేయండి. క్షణాల్లో చిటికేసినంత ఈజీగా ఎటువంటి మొండి మరకలైనా కానీ ఈజీగా తొలగిపోతాయి. అయితే ఒక గిన్నెలోకి శనగపిండి, కొంచెం పసుపు, పెరుగు, ఉప్పు, నిమ్మరసంని తీసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసి ఇది బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూసారు కదా, ఇట్లాగా పేస్ట్ లాగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఏదైనా ఇత్తడి వస్తువులు లేదంటే రాగి వస్తువులు తీసుకొని ఇట్లాగా మొత్తం అప్లై చేసేసి ఒక 5 మినిట్స్ పాటు అలాగ వదిలేసేయండి. ఆ తర్వాత మీరు చేత్తో లేదు అంటే ఏదైనా స్క్రబ్బర్ పెట్టి రుద్దుతూ చేశారు అంటే ఎంత నీట్గా క్లీన్ అయిపోతుందో. నేను ఈ బ్రష్తో రుద్దుతూనే ఉన్నాను, దానంతట అదే పోతుందన్నమాట. మీరు ఈ వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఒక 2 మినిట్స్ ఆగి ఒక స్క్రబ్బర్ని తీసుకొని గట్టిగా రుద్దుతూ క్లీన్ చేసేసి ఆ తర్వాత మంచినీళ్ళలో ఒకసారి కడిగాము అంటే చూసారా ఎంత తెల్లగా మెరిసిపోతున్నాయో, ఎంత డస్ట్ వదిలిందో మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. చూసారా, ఈ ప్లేట్ అయితే నేను ఒక పక్క రుద్దుతూనే ఉన్నాను, ఇంకో పక్క తెల్లగా వచ్చేసింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసేయండి.
ఇంట్లో మనము సిలిండర్కి ఇంకొక సిలిండర్ ఎక్స్ట్రానే ఉంచుకుంటాం కదా, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అనేసి. అయితే ఇది ఎట్లా పడితే అట్లా ఇంట్లో పెట్టేస్తే ఇంత రోతగా కనిపిస్తుంది. అందుకే నేనైతే దీన్ని తెలియకుండా ఎంత మంచిగా తయారు చేస్తాను చూడండి. మీకు పనికిరానిది ఏదన్నా ఒక పాత నైటీ ఒకటి తీసుకొని ఇక్కడ నేను నెక్ వైపు ఇట్లా రబ్బర్ బ్యాండ్ వేస్తున్నాను. మీకు వీడియోలో చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ పెట్టేసి మనము సిలిండర్కి నేను చూపించినట్లుగా ఇట్లాగా వేసేయాలన్నమాట. ఇట్లా వేసేసిన తర్వాత చూసారా, దీని లోపల అసలు సిలిండర్ ఉంది అని కూడా తెలియదు కదా. ఇట్లాగా వేసేసి దీనిపైన అట్ట ముక్క లేదు అంటే మనం కేక్స్ తెచ్చుకున్నప్పుడు దానికి ఇట్లాగా వస్తుంది కదా, అది పెట్టేసి దానిపైన ఇట్లాగా ఫ్లేవర్ వాజ్ లేదు అంటే ఏదైనా చిన్న చిన్న టాయ్స్ పెట్టి పెట్టారు అంటే
ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఇది సిలిండర్ ఉంది అని చెప్తే వాళ్ళే షాక్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ ఇట్లా చేసినప్పుడు ఒక 2 నిమిషాలు నేనే షాక్ అయ్యాను.
మీకు ఈ వీడియో నచ్చితే అలా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
మనం రెగ్యులర్గా స్టవ్ మీద వంట చేస్తూ ఉంటాం కాబట్టి పాలు, అన్నము ఇలాంటివి పొంగినప్పుడు మనకి బర్నర్స్ లోపల ఈ హోల్స్ అన్నీ కూడా మనకి బ్లాక్ అయిపోయి మంట సరిగ్గా రాదు కదా. అప్పుడు మనం బయట వాళ్ళని పిలిపించుకొని చేపించుకుంటే చాలా అడుగుతారు. ఈ బర్నర్స్ని ఇంట్లోనే సింపుల్గా క్లీన్ చేయడం కోసం
బర్నర్స్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో సాల్ట్, నిమ్మరసము, అలాగే ఈనో ప్యాకెట్ ఒకటి వేసేసి కొంచెం హార్పిక్ని కూడా వేసి బర్నర్స్ మునిగేంత వరకు నీళ్ళని పోసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత నిమ్మ చెక్క ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇట్లాగా డస్ట్ రుద్దారు అంటే ఎంత నల్లగా వస్తుందోనండి. ఇది చాలా రోజులు అయిపోయిందనమాట క్లీన్ చేసి. ఆ తర్వాత నేను బ్రష్ పెట్టి కూడా రుద్దేశాను, అప్పటికే హోల్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత క్లీన్గా ఉన్న వాటర్లో ఇట్లాగా వేసి చూసారు అంటే చూసారా ఎంత మురికి వచ్చిందో. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టి వెలిగించడమే. ఎన్నాళ్ళ నుంచే ఈ హోల్స్ అన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. ఇప్పుడు చూసారా మంట ఎలాగో వచ్చిందో. ఇది మీకు ఉపయోగపడితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. Thank you.
మీ ఇంట్లో కూడా పనికిరాని ప్లాస్టిక్ డబ్బాలు ఇలాంటి బోలెడన్ని ఉండే ఉంటాయి కదా. ఈసారి నేను పడేయకుండా మంచిగా యూజ్ చేసుకునే ఒక టిప్ చెప్తాను, మీరు కూడా ట్రై చేసేయండి. అయితే ఇది మనం వంటగదిలో చాలా కవర్స్ వస్తూ ఉంటాయి కదా, మనం రోజు కూరగాయలు సరుకులు కొన్నప్పుడు చాలా కవర్స్ వస్తుంటాయి, ఎట్లా పడితే అట్లా పడేస్తాం కాబట్టి ఇట్లా ప్లాస్టిక్ డబ్బాకి నేను చూపించినట్లుగా మార్క్ చేసుకొని చాక్ను వేడి చేసి ఇట్లాగా చిన్న హోల్ లాగా పెట్టుకోవాలన్నమాట. అలా అని ఇది మొత్తం కట్ చేసి తీసేయకూడదు. నేను చూపించినట్లుగా ఇట్లాగా చిన్న గేట్ లాగా అనుకోండి, ఇట్లాగా ఓపెన్ చేసుకునేలాగా ఉండాలన్నమాట. ఇప్పుడు పైన మూతను ఓపెన్ చేసి మన ఇంట్లో క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఇలాంటి బోలెడ్ అన్ని వస్తూ ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కాబట్టి నీట్గా తెచ్చి అన్నీ ఇట్లాగా ఒక డబ్బాలో పెట్టేసేయండి. ఇప్పుడు చూసారా, మీకు కావాల్సినట్లుగా ఒక్కొక్క కవర్ని బయటికి తీసుకోవచ్చు, అటు ఇటు పడేయకుండా అన్నీ ఒకటే చోట ఆర్గనైజర్గా ఉంటే మనకు కావాల్సినప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు వంటగదిలో ఎక్కడన్నా ఓ పక్కన పెట్టుకోండి, మీకు వీలుగా ఉండేటట్లుగా ఇంకా కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవటమే. ఇది మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you. తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా కొత్తిమీర షాప్ నుంచి తేగానే ఇట్లాగే కవర్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నారా? అయితే తప్పకుండా తెలుసుకోవాల్సిందే మీరు. నేను కూడా ఇలాగే పెట్టుకుంటూ ఉంటాను. ఈ ప్లాస్టిక్లో ఉన్న స్మెల్ అలాగే ఫ్రిడ్జ్లో ఉన్న స్మెల్ అంతా కూడా ఈ కొత్తిమీరకి పట్టేసి కొత్తిమీర వాడేటప్పుడు అసలు ఫ్లేవర్ టేస్ట్ అంతా మారిపోతుంది. అందుకే నేను ఒక మంచి ట్రిక్తో నేను కొత్తిమీరని ఎలాగ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. నేనైతే కొత్తిమీరని కట్ట కట్ట తెచ్చుకుంటానండి. మాకు గుంటూరులో జస్ట్ ఇది 30 రూపీస్ 40 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. వామ్మో, ఏకంగా ఎంత రాయి వచ్చిందో చూడండి దీంట్లో. సరే, ఇప్పుడు కొత్తిమీరని మొత్తం కూడా ఇట్లాగా ఏర్లతో సహా మొత్తం నీట్గా కట్ చేసి దీంట్లో ఉన్న పిచ్చి ఆకు, గడ్డి, లేత ఆకు, పండిపోయిన ఆకులు మొత్తం కూడా నీట్గా శుభ్రం చేసేసుకోండి. చూసారా ఎంత డస్ట్ వచ్చేసిందో, దాన్ని మొత్తం పక్కకనేసి ఇదిగోండి ఇట్లాగా మరీ సన్నగా కాకుండా మరీ పెద్ద పెద్ద కాకుండా ఇట్లాగా మీడియంగా కట్ చేసుకోండి. చిన్నగా కట్ చేస్తే పిసరైపోయి నీరు వస్తుంది, పాడైపోతుంది. ఇదిగోండి ఎక్కడైనా తడిగా ఉంటే కొంచెం సేపు ఫ్యాన్ గాలికి ఆరపెట్టండి, అంతేకాని అస్సలు కడక్కండి. చాలామంది కడుగుతారు, అట్లాగా కడిగితే 2 రోజుల కన్నా కానీ ఎక్కువ రోజులు అస్సలు ఉండనే ఉండదు. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని టిష్యూ పేపర్ని వేసుకోండి. ఇప్పుడు నేను కొత్తిమీరని మొత్తం కూడా పెట్టేస్తున్నాను. ఒక 2 ఇంచెస్ పెట్టిన తర్వాత దీనిపైన ఇంకో టిష్యూ పేపర్ని వేసుకొని మిగతా కొత్తిమీర అంతా కూడా పెట్టుకోండి. ఎప్పుడన్నా మనకి తెలియకుండా నీరు వచ్చినా లేదంటే ఫ్రిడ్జ్ అంటే కరెంట్ పోయినప్పుడు ఫ్రిడ్జ్ ఆగిపోయినా అప్పుడు చెమ్మ వస్తుంది కదా, ఆ చెమ్మ మొత్తం ఇట్లాగా టిష్యూ పేపర్ పీల్ చేసుకుంటుంది, కొత్తిమీర పాడైపోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది. చూసారు కదా, ఇట్లాగా టైట్గా బాక్స్ మూతను పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారు అంటే 20 రోజులైనా కానీ అస్సలు పాడవనే అవ్వదు. ఇంట్లో మన స్విచ్ బోర్డులు అన్నీ కూడా బాగా మురికి పట్టి ఉంటాయి కదా, అవి క్లీన్ చేయాలి అంటే బద్ధకం వేస్తుంది. మా ఇంట్లో అంటే వంటగదిలో ఎక్కువగా మనం పని చేసుకుంటూ ఉంటాం కాబట్టి చూడండి ఎంత మురికి పట్టేసిందో. జిడ్డు చేతులు లేదంటే పిండిలు కలిపినప్పుడు అన్నం తినేటప్పుడు ఇట్లా స్విచ్లు వేసుకుంటాం కాబట్టి ఎంత మురిగ్గా అయిపోయినాయో. ఇది క్షణాల్లో ఇప్పుడే బిగించారా కొత్తదా అన్నంత నీట్గా క్లీన్ చేసి చూపిస్తాను. చాలా మంది ఇట్లాగా స్విచ్ బోర్డులు క్లీన్ చేయడానికి నీళ్లు లేదు అంటే సబ్బు పెట్టి క్లీన్ చేస్తుంటారు కదా, అది చాలా డేంజర్ అని తెలిసినా కానీ కొంతమంది అలాగే చేస్తుంటారు.
ఇప్పుడు నేనైతే కొబ్బరి నూనెను వేసుకొని క్లీన్ చేస్తున్నానండి. కాటన్ కానీ టిష్యూ లేదు అంటే వెట్ వైప్స్ ఏదన్నా తీసుకొని కొంచెం కొబ్బరి నూనెను వేసి బాగా రుద్దుతూ క్లీన్ చేయండి. ఇట్లా క్లీన్ చేసేటప్పుడు చూసారా ఎంత మురికి వచ్చేసిందో. జస్ట్ ఒక 2 to 3 minutes పాటు గట్టిగా ప్రెస్ చేస్తూ క్లీన్ చేశారంటే ఇంత నీట్గా వస్తుంది. ఎందుకైనా మంచిది, కరెంటుతో మనకెందుకండి ఇలాంటి పనులు చేసేటప్పుడు మెయిన్ ఆఫ్ చేసుకొని చేసేయండి, ఎటువంటి భయం లేకుండా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. మీకు తెలుసో లేదు, గుంటూరులో కూరగాయలు కొన్నప్పుడు ఇదిగోండి కరివేపాకు అయితే ఫ్రీగా ఇస్తూ ఉంటారు. నేను వారానికి ఒకసారి కూరగాయలన్నీ తీసుకుంటాను కాబట్టి ఎక్కువగా తీసుకుంటాను, అప్పుడు నాకు కరివేపాకు కూడా ఎక్కువగానే ఇస్తారు. అయితే దీన్ని తెచ్చుకొని ఎట్లా పడితే అట్లాగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఎక్కువ రోజులు ఉండదు కదా. దీన్ని నీట్గా దాచుకుంటేనే, శుభ్రంగా పెట్టుకుంటేనే మనం ఎక్కువ రోజులు వాడుకోగలం. అందుకే నేను మార్కెట్ నుంచి తేగానే కరివేపాకుని ఇట్లాగా మొత్తం ఆకుల్ని సెపరేట్ చేస్తానన్నమాట. మెయిన్గా ఇందులో ఎక్కడ కూడా పండిపోయిన ఆకులు లేదు అంటే లేత ఆకులు ఉంటాయి చూడండి, చిగురాకులు, అవి అస్సలు ఉండకూడదు. అలా ఉంటే మనకి తొందరగా కరివేపాకు పాడైపోతుంది. ఇట్లా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ ఒకటి తీసుకోండి, అందులోకి ఇట్లాగా కరివేపాకును వేసుకోవాలి. చిన్న బాక్స్లో ఎక్కువ కరివేపాకు పెట్టేసి ఇరుగ్గా పెట్టారు అంటే నీరు వచ్చేసి కరివేపాకు పాడైపోతుంది. అందుకే ఇట్లాగా పెద్ద బాక్స్ తీసుకొని దీన్ని ఫ్రీగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనిపైన ఒక టిష్యూ పేపర్ని పెట్టేసుకొని మూతని టైట్గా పెట్టండి. గాజు డబ్బాలో అయినా కానీ పెట్టుకోవచ్చు. ఇట్లాగా పెట్టేసుకొని మీరు కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, నెల రోజులైనా కానీ పాడైపోకుండా ఉంటుంది. ఒకసారి ట్రై చేసేయండి. హలో అండి, ఎక్కడైనా కానీ పెద్దవాళ్ళు చిన్నపిల్లలు లేని ఇల్లే ఉండదు కదా. అయితే పిల్లలు పరిగెత్తేటప్పుడు లేదు అంటే పెద్దవాళ్ళు నడిచేటప్పుడు ఇలాగ కాళ్ళ కింద పట్ట అనేది కదిలిపోతూ ఉంటుంది కదా, వాళ్ళు జారి పడటానికి చాలా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందుకే నేనైతే మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇట్లాగ డబల్ సైడ్ స్టిక్కర్ ప్లాస్టర్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లాగా గుమ్మం ఎదురుగా ఉన్న ఈ పట్టాకి నేను నాలుగు పక్కల అంటించేసి దీన్ని ఇట్లాగా ఇప్పుడు మనం వేసుకున్నాము అంటే ఎటువంటి భయం లేకుండా పిల్లలు పరిగెత్తినా కానీ ఏమీ కాదు. ఇది ఈ మధ్య మా అబ్బాయి ఒకసారి ఇట్లాగే గుమ్మం ఎదురుగా ఉన్న ఈ పట్టాకి జారి పడ్డాడనమాట. అప్పటి నుంచి నాకు భయమేసి ఇదే ఫాలో అవుతున్నాను. ఇంతవరకు మళ్ళీ ఆ ప్రాబ్లమే లేదు. మీకు కనుక ఈ టిప్ నచ్చితే తప్పకుండా ఫాలో అయిపోండి. మనము వంటగదిలో ఒక్కొక్కసారి ఇట్లాగ ఫోన్లో వీడియో పెట్టుకొని వంట చేస్తూ ఉంటాము, లేదు అంటే కొంతమంది సాంగ్స్ పెట్టుకొని వంట చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇట్లాగా వంటగదిలో ఫోన్ పెట్టుకుంటూ ఉంటే ఇట్లా జారిపోవటం లేదు అంటే అది కింద పడిపోవటం జరుగుతూ ఉంటుంది కదా. అలాంటి టైంలోనే నాకు తట్టిన ఒక చిన్న ఐడియా ఇదిగోండి. మన ఇంట్లో ఫోన్ ఛార్జర్స్ ఉంటూనే ఉంటాయి కదా, అయితే దీనికి ఉన్న వైర్ని తీసేసి మనము ఇట్లాగా రివర్స్లో పెట్టుకున్నాము అంటే ఇదిగోండి చూసారు కదా, ఫోన్ని ఇట్లా నుంచో పెట్టారు అంటే చక్కగా మనకి ఫోన్ అనేది నిలిచి ఉంటుంది. మనకు కావాల్సిన వీడియోస్ వాటిని చూసుకోవచ్చు. అండ్ కావాల్సినప్పుడు ఇట్లాగా నిలువుగా లేదు అంటే ఇట్లాగా అడ్డంగా కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. నాకు మెయిన్గా యూట్యూబర్ని కాబట్టి నేను ఒక్కొక్కసారి ఇట్లా కూడా ఫోన్ని పెట్టుకొని ట్రైపాడ్ లాగా యూజ్ చేసుకుంటాను. అలాగే వీడియోస్ అంటే యూట్యూబ్ చేసే వాళ్ళు ఒకవేళ మీ దగ్గర ట్రైపాడ్ లేకపోతే చక్కగా ఈ టిప్ని మీరు ఫాలో అయిపోవచ్చు. ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అనుకుంటే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అండ్ మీరు కూడా నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you.